హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు TET paper one afternoon సెషన్లో వచ్చినటువంటి క్వశ్చన్స్, అదేవిధంగా ఆన్సర్స్ని మనమైతే ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. రైట్, ఇక మనకు ఆల్రెడీ మనం మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు వాటి యొక్క సమాధానాలు నేనైతే చెప్పడం జరిగింది. ఏ క్లాస్లో నుండి వచ్చింది అని కూడా మనము చెప్పుకోవడం అయితే జరిగింది మార్నింగ్ సెషన్కి సంబంధించి. ఈ వీడియోలో మనము ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు వాటి యొక్క సమాధానాలు అయితే మనము తెలుసుకుందాము. రైట్, ఇక మనము మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ దర్దూరం అనే పదానికి అర్థం అడగడం జరిగింది, కప్ప అవుతుంది. నెక్స్ట్ కారు అనే పదానికి నానా అర్థం అడిగారు మనకు. ఇది మనకు సెవెంత్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో ఉంది. కాలం లేదా కాలం మరియు నలుపు అనే నానార్థాలు ఉంటాయి దీనికి. మనకు కారు అనే పదానికి నానార్థాలు కాలం నలుపు. ఇది మనకు లాస్ట్ పేజెస్ నుండి రావడం జరిగింది. నేను ఆల్రెడీ ఈ యొక్క లాస్ట్ పేజెస్లో ఉన్నటువంటి నానార్థాలు, పర్యాయ పదాలు, ఉత్పత్తి అర్థాలు, అదేవిధంగా తెలంగాణ పదాలు, సామెతలు, జాతీయాలు, ఇవి అన్నీ నేను వీడియో చేసి ఒకే దగ్గర చెప్పడం జరిగింది. Sixth, seventh, eighth, ninth, tenth వరకు చెప్పాను. సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఒక వీడియో ఉంటుంది, అదే నైన్త్, టెన్త్ ఒక వీడియో ఉంటుంది. సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఇది ఒక వీడియో ఉంటుంది, నైన్త్, టెన్త్ ఒకటి ఉంటుంది. అవన్నీ కలిపి ఒకే దగ్గర చెప్పిన చెప్పాను నేను. దాంట్లో నుండే ప్రశ్నలు వస్తున్నాయి చూడండి. సిక్స్ డేస్ ఒక వన్ వీక్ ముందే చెప్పాను. లాస్ట్ పేజెస్ నుండి క్వశ్చన్స్ అంటే అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు వస్తున్నాయి, ఉత్పత్తి అర్థాలు వస్తున్నాయని చెప్పాను. అక్కడ నుండే మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. మీరైతే ఆ యొక్క అంశాలను ఒకసారి రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళు చూసుకొని వెళ్ళండి. రైట్, నెక్స్ట్ త్రిభాష సూత్రం ఎవరు ప్రతిపాదించారని అడిగారు. తెలంగాణ పత్రిక సంపాదకుడు అడిగారు, వట్టికోట ఆళ్వార్ స్వామి. అదేవిధంగా యునెస్కో థర్టీ నైన్గా గుర్తించినటువంటి ఏది అని అడిగారు మనకు. రామప్ప పాకాల రామప్ప చెరువుని, రామప్ప దేవాలయాన్ని అయితే యునెస్కో యొక్క గుర్తింపు అయితే లభించడం అయితే జరిగింది మనకు. నెక్స్ట్ వరల్డ్ ఎర్త్ డే అడిగారు. వరల్డ్ ఎర్త్ డే మనకు ఏప్రిల్ ట్వంటీ టూ రోజు మనము వరల్డ్ ఎర్త్ డే జరుపుకోవడం అనేది జరుగుతుంది. అనీశం యొక్క అర్థం అడిగారు. అనీశం అంటే ఎల్లప్పుడూ అనేది మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఏకాదేశం అంటే రెండింటి స్థానంలో మరొకటి రావడాన్ని మనము ఏకాదశం ఏక ఏకాదేశం అంటాము. ఏకాదేశం అంటే మిత్రుని వల్ల వచ్చి చేరేది. ఆదేశం అంటే శత్రుని వల్ల వచ్చి చేరేదాన్ని మనము ఆదేశం అని అనడం జరుగుతుంది. నెక్స్ట్ మనకు పడియా అనే పదానికి అర్థం అడిగారు. అదేవిధంగా మైనాస అనే అర్థానికి మైనాస అనే పదానికి అర్థం అడిగారు. మెనీ దురద. హగనం అనే దానికి లఘు గురువులని గుర్తించమన్నారు. మనకి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ మనకు శోభ పత్రిక నడిపింది ఎవరు అని అడిగారు. శోభ పత్రిక నడిపింది దేవులపల్లి రామానుజరావు గారు ఈ శోభ పత్రికను నడిపినటువంటి వ్యక్తి. రైట్, వీడియో చూస్తున్న మిత్రులు తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేయండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రాయప్రోలు సుబ్బారావు రచన కానిదని అడగడం జరిగింది మనకు. నెక్స్ట్ ఆర్టీ టూ థౌజండ్ నైన్కి సంబంధించి ఒక ప్రశ్న రావడం జరిగింది. ఎన్పి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మౌలిక సూత్రాలు అడగడం అనేది జరిగింది మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఒక కిలోమీటర్లకి ఎన్ని సెంటీమీటర్లను అడిగారు, మనకు వన్ ల్యాక్ సెంటీమీటర్స్ అవుతుంది. అదేవిధంగా మనకు మార్నింగ్ సెషన్లో క్వింటాల్కి ఎన్ని ఎన్ని గ్రాములను అడగడం జరిగింది మార్నింగ్ సెషన్లో కూడా. సో సేమ్ క్వశ్చన్, అది అది క్వింటాలలో అడిగారు, ఇది కిలోమీటర్లలో అడిగారు. సో అది క్వింటాల్ ఇచ్చి గ్రాములు అడిగారు, ఇది కిలోమీటర్ ఇచ్చి సెంటీమీటర్లో అడగడం అనేది జరిగింది. వృత్త వైశాల్యం ఎంత అని మనకు మ్యాథ్స్లో అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ శాతవాహన వంశం వంశ స్థాపకుడు మనకు ఎవరు అని అడగడం జరిగింది. శాతవాహన వంశ స్థాపకుడు మనకు శ్రీముఖుడు అనేది సరైన సమాధానం అవుతుంది. ప్రాచీన కాలంలో ఆ సువర్ణ యుగం అని ఎవరిది అంటామంటే మన గుప్తుల కాలంని మనము సువర్ణ యుగంగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ప్రశ్న చూసుకున్నట్లయితే మనకు ఇవన్నీ మనకు ఎక్కువగా సిక్స్త్ సెవెంత్ ఎయిత్ దాటి క్వశ్చన్స్ ఎక్కువ రాలేదు. మొత్తం మనకు థర్డ్ క్లాస్ నుండి ఎయిత్ క్లాస్ లోపే క్వశ్చన్స్ అనేటివి రావడం జరిగింది. నేను ఆల్రెడీ చెప్పాను, టెట్ వాళ్ళు పేపర్ వన్ వాళ్ళు ఎయిత్ వరకు ఫస్ట్ పర్ఫెక్ట్ చదవమని చెప్పాను. సో అక్కడ ఉండే ప్రశ్నలు అనేటివి రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఖరీఫ్ సీజన్ కాలం అడిగారు, జనవరి జూన్ నుంచి మనకు అక్టోబర్ లేదా సెప్టెంబర్ వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ బ్రూనర్ సిద్ధాంతం అడిగారు, ఎన్సిఎఫ్ గురించి, ఆర్టీ గురించి మనకు ప్రశ్నలు అనేటివి ఎప్పటికీ రిపీట్ కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కోహె కోహెలర్ కోఫ్కా కలిసి ప్రతిపాదించిన మరొకరు గెస్టాల్ట్ వాది అడిగారు, మనకు వర్దిమార్ అనేది సరైన సమాధానం అవుతుంది. అదేవిధంగా పాత అభ్యసనం కొత్త అభ్యసనానికి ఆటంకం కలిగిస్తే దాన్ని మనం పురోగమనం అంటాం, పురోగమన అభ్యసనం. నెక్స్ట్ మనము మెక్మోహన్ రేఖ వేటికి సరిహద్దు ఉంటుందంటే ఇండియా మరియు చైనాకు మధ్యలో మెక్మోహన్ రేఖ అనేది ఉంటుంది. ఈ సహారా ఎడారికి సంబంధించి మనకు ప్రీవియస్ క్వశ్చన్ ఇది. సహారా ఎడారి ఎడారికి పక్క నుండి ప్రవహించే నది ఏది అంటే నైలు నది అనేది మనకు సరైన సమాధానం అయితే అవుతుంది. చూడండి, మార్నింగ్ సెషన్లో పేపర్ అనేది ఈజీగా ఉండే, ఆఫ్టర్నూన్ సెషన్లో కొద్దిగా టఫ్ రావడం జరిగింది. అందుకే నార్మలైజేషన్ అనేది చేస్తారు. నెక్స్ట్ ఉత్తర బాల్య దశ ఏ ఏజ్ అడిగారు, సిక్స్త్ నుండి లెవెన్ లేదా ట్వెల్వ్ వరకు ఉంటుంది. ఉత్పలమాల గణాలు అడగడం జరిగింది. భరణ బబరవ అనేది ఉత్పలమాల యొక్క గణాలు అయితే అవుతున్నాయి మనకు. మనము వాటిని వాటిని అయితే గుర్తించాల్సి ఉంటుంది. త్రిభాష సూత్రాన్ని ప్రతిపాదించింది అయితే కరెక్ట్ కొటారి కమిషనా లేకుంటే సిఏబిఏ వాళ్ళు అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మనకు మార్నింగ్ సెషన్లో నములు దంతాలు అడిగారు అడిగారు నములు దంతాలు ఎనిమిది ఉంటాయి. అదేవిధంగా మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో కూర దంతాలు అడిగారు నాలుగు. Next the element book written అంటే the element అనే బుక్ని ఎవరు రాశారని అడిగారు అడిగారు అడిగారు. ఎలిమెంట్ అనే బుక్ని యూక్లిడ్ రాయడం అయితే జరిగింది. అదేవిధంగా పాకాల ఏ డిస్టిక్ అంటే వరంగల్. నార్త్ అమెరికాలో ఉండే గడ్డి భూములను ఏమంటారు? నార్త్ అమెరికాలో ఉండే గడ్డి భూములను మనము ఏమంటారు? ప్రహారీలు అంటాం. నార్త్ అమెరికాలో ఉండే గడ్డి భూములను ప్రహారీలు అని అంటాం. ఇది మనకు సెవెంత్ క్లాస్లో ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆఫ్రికాను ఆఫ్రికాలో ఉండే గడ్డి భూములు సవర్ణాలు అంటాం. యూరప్ మధ్య ఆసియా వాళ్ళు ఉండే ఉండే అటువంటి గడ్డి భూములను మనం స్టెప్పీలు అంటాం. దక్షిణాఫ్రికాలో ఉండేటువంటి గడ్డి భూములను వెల్దులు అంటాం. అదేవిధంగా బ్రెజిల్లో ఉండేటువంటి గడ్డి భూములను మనము ఏమంటాం? కంపాలు అంటాం. అర్జెంటీనాలో ఉండే ఉండేటువంటి గడ్డి భూములను మనము పంపాలు అంటాం. ఆస్ట్రేలియా ఉండేటువంటి గడ్డి భూములను మనము డౌనులు అని అనడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ యూరప్ ఆసియాలో ఉంటే టైగా అంటారు. దక్షిణ అమెరికాలో ఉండే గడ్డి భూములను సెల్వాలు అని అనడం అనేది జరుగుతుంది. ఇవి మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే మీరు సెండ్ చేయండి, కామెంట్ చేయండి ఆ యొక్క ప్రశ్నలు. అదేవిధంగా మీకు ఆన్సర్లు తెలిస్తే ఆన్సర్లను కూడా మీరైతే కామెంట్ చేయండి. ఇంకేమైనా క్వశ్చన్స్ మ్యాథ్స్కి సంబంధించినవి కావచ్చు. ఒకసారి మ్యాథ్స్కి సంబంధించిన క్వశ్చన్ మనం చూసే ప్రయత్నం చేద్దాం. మనకు మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ చూడండి ఒకసారి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు క్యాప్ క్యాప్రేకర్ స్థిరాంకం అడిగారు, six one seven four right answer అవుతుంది. ఐలర్ సూత్రం F play F plus V equal E plus two అవుతుంది. అదేవిధంగా మనకు ఇక్కడ ట్వెల్వ్ ఇంటూ ఫిఫ్టీన్ మీటర్కి దీర్ఘచతురస్రం యొక్క సంబంధించి చుట్టుకొలత అడగడం జరిగింది. సో ఈ ఫార్ములా వేసి మనం చేస్తే మనకు సరైన సమాధానం వస్తుంది. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఏ is equal three అయినా A into A minus three minus eight ఎంత అవుతుందని అడిగారు. సో దీనికి మన సరైన సమాధానము టెన్ అవుతుంది. సో ఇవి మార్నింగ్ వచ్చినటువంటి మ్యాథ్స్కి సంబంధించినటువంటి ప్రశ్నలు ఒకసారి చూడండి. బహుళకం అడిగారు, అదేవిధంగా రాంబస్ యొక్క సౌష్ఠవాలు అడిగారు, రెండు అవుతాయి. అదేవిధంగా వన్ థర్టీ నూట ముప్పై నిమిషాలకు త్రీ నిష్టు ఫైవ్ నిష్పత్తి విభజిస్తే కనిష్ట నీరు ఎంత అని అడగడం జరిగింది. సో ఇక్కడ మనకు సరైన సమాధానము యాభై ఒకటి అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ మొదటి ఇరవై ఎనిమిది సంఖ్యల సగటు అడిగితే ఇరవై ఐదు సంఖ్యల సగటు, సహజ సంఖ్యల సగటు అడిగారు. ఇక్కడ మనకు పదమూడు అనేది సరైన సమాధానం అయితే అది N plus one by two వేసుకొని చేస్తే మనకు ఆన్సర్ అనేది వస్తుంది. నెక్స్ట్ రెండు లీటర్ల ఒక రెండు లీటర్ల ప్యాకెట్కి ఐదు వందల మిల్లీ లీటర్ల నీరు ఉంది. సో అయినా నీరు పాల నిష్పత్తి అడిగారు, one is to three is the right answer అవుతుంది. అదేవిధంగా మనకు ఒక క్వింటాల్కి ఎన్ని గ్రాములు అని అడిగారు. సో ఒక క్వింటాల్కి చూసుకున్నట్లయితే మనకు సో లక్ష గ్రాములు అవుతుంది ఒక క్వింటాల్కి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే స్తూపం యొక్క సమతల సంఖ్య అడిగాడు, రెండు. ఇక్కడ చూడండి మ్యాథ్స్ అనేది చాలా ఈజీగా అయితే రావడం అయితే జరిగింది. మ్యాథ్స్కి సంబంధించి ఒకసారి మీరు చూసుకున్న షడ్భుజి భుజాల సంఖ్య అడిగాడు, ఆరు. అదేవిధంగా మనకు ఖచ్చిత వర్గ వర్గం కాని సంఖ్య అడిగారు. సో ఈ విధమైనటువంటి మ్యాథ్స్లో ప్రశ్నలు అయితే మార్నింగ్ సెషన్లో రావడం జరిగింది. మన అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో ప్రశ్నలు కూడా ఈ విధంగానే ఉన్నాయి. చూడండి వచ్చినటువంటి ప్రశ్నలు కొన్ని ఇలా ఉన్నాయి మనకు. ఈజీ ఈజీ ప్రశ్నలు అయితే ఇవ్వడం అయితే జరిగింది మనకు మొత్తం. రైట్, మనకు వచ్చినటువంటి ప్రశ్నలు సమాధానాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా ఉంటే మీరైతే కామెంట్ చేయండి. Thank you, thank you so much.